ప్రార్థన చేయ.
Praise the Lord. Hallelujah. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా, నా జీవిత కాలమంతా దేవా నీ మందిరమున వసింతు. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా, నా జీవిత కాలమంతా దేవా నీ మందిరమున వసింతు. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా. పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించని నాకై, పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించడి నాకై నీవు చేసిన త్యాగం నే మరువలేను, నీకేమి చెల్లింతును. నీవు చేసిన త్యాగం నే మరువలేను, నీకేమి చెల్లింతును. దేవా నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా.
శ్రమ కలుగక మునుపే నీ త్రోవ విడిచి భ్రష్టుడనై తిరిగాను ఇలలో. శ్రమ కలుగక మునుపే నీ త్రోవ విడచి భ్రష్టుడనై తిరిగాను ఇలలో. ఈనాడు నేను నీ సాక్షిగా నిలచి ప్రకటింతు నీదో సువార్త. ఈనాడు నేను నీ సాక్షిగా నిలచి ప్రకటింతు నీదో సువార్త. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా. నా జీవిత కాలమంతా దేవా నీ మందిరమున వసింతు. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా.
ప్రార్థన చేయించుకున్న వాళ్ళు భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ప్రార్థన చేయించుకున్న వాళ్ళు, ప్రార్థించుకున్నటువంటి వారు ఇటుపక్క భోజనం పెడుతూ ఉన్నారు, ఆ భోజనం చేయండి.
పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించెడి నాకై. పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించెడి నాకై. నీవు చేసిన త్యాగం నే మరువలేను, నీకేమి చెల్లింతును. నీవు చేసిన త్యాగం నే మరువలేను, నీకేమి చెల్లింతును. దేవా నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా. నా జీవిత కాలమంతా దేవా నీ మందిరమున వసింతు. నాతో మాట్లాడుము దేవా, దేవా నాతో మాట్లాడుము దేవా.
దయచేసి గమనించండి, ప్రార్థన చేయించుకున్నటువంటి వారు అటు సైడ్ భోజనం చేయండి. వరుసగా ఉండండి. అయ్యగారు ఇక్కడే ఉంటారు, ఈ రోజు ఉంటారు, రేపు ఉంటారు, ఎల్లుండి ఉదయం పోయేది. తొమ్మిదిన్నరకి రేపు నూతన మందిరంలో పాస్టర్స్ మీటింగ్ ఉంటుంది. దయచేసి అందరినీ పిలవడం జరిగింది. అందరూ కూడా తొమ్మిదిన్నరకు వచ్చినట్లయితే సమయానికి ముగించడం జరుగుతుంది. కాబట్టి సేవకుల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అమ్మ ముందు కసిన పల్లెలు తర్వాత చేయించుకుందరు, బయట నుంచి వచ్చిన వాళ్ళని చేయించుకోనండి. ముందు కసిన పల్లెలు ఉంటే ఎన్నికివ్వండి, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళని ముందుకు రండి.
Praise the Lord. Praise the
కసిన పిల్లలంతా వెనకుండండి. అయ్యగారు ఈ రోజు ఉంటారు, రేపు ఉంటారు, ఎల్లుండి ఉదయం పోతారు. ప్రత్యేక ప్రార్థన కావాల్సినటువంటి వారు మా ఇంటి దగ్గరనే అయ్యగారు ఉంటారు, మీరు వచ్చి చేయించుకోనండి. ఈ రోజు ఉంటారు, రేపు ఉంటారు, ఎల్లుండి ఉదయం వరకు మన ఇంట్లోనే ఉంటారు. కాబట్టి మీరు గమనించండి. ప్రత్యేక ప్రార్థన చేయించుకునేవారు మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను.
కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కానెన్నడు నేను అనాథను, అయ్యా కానెన్నడు నేను అనాథను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. హల్లెలూయా. వెక్కి వెక్కి ఎటు వచ్చినా, వెక్కిరింతల పాలైనా, ఆమేన్. వెక్కి వెక్కి ఏడ్పు వచ్చినా, వెక్కిరింతల పాలైనా, నా పక్షమున నిలబడువాడా, నా పక్షమున నిలబడువాడా, నా పక్షమున నిలబడువాడా, నా పక్షమున నిలబడువాడా. తానెన్నడు నేను అనాథను, అయ్య తానెన్నడు నేను అనాథను. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అమ్మ నాన్న దూరమైనా, ఆస్తి అంతా కోల్పోయినా.